ప్రజాస్వామ్యంలో కీలక భూమిక పోషించే మీడియా జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు దాడికి పాల్పడటం హేయమైన చర్య అని పటాన్చెరు జర్నలిస్టుల ఐక్య వేదిక నాయకులు తీవ్రంగా ఖండించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని పటాన్చెరు పట్టణంలో అంబేద్కర్ విగ్రహం వద్ద జాతీయ రహదారిపై నిరసన కార్యక్రమాలు చేపట్టారు. సినీ నటుడు మోహన్ బాబు జర్నలిస్టులపై చేసిన దాడులను ఖండిస్తూ పటాన్చెరు జర్నలిస్టుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఐదు మండలాలకు సంబంధించిన జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. జాతీయ రహదారిపై బైఠాయించి మోహన్ బాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ డీఎస్పీ రవీందర్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు. విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపై దాడికి పాల్పడిన మోహన్ బాబు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, తనను వెంటనే అరెస్టు చేసి రిమాండ్కు తరలించాలని జర్నలిస్టులు, నాయకులు డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై దేశవ్యాప్తంగా దాడులు చేస్తున్న చట్టాలు ఎన్ని ఉన్నా అమలుకు నోచుకోవడం లేదని మండిపడ్డారు. మోహన్ బాబును వెంటనే అరెస్టు చేసి రిమాండ్కు తరలించి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని అన్నారు.
వెంటనే శిక్షించాలి మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలి మోహన్ అరెస్టు చేయాలి మోహన్ బాబును వెంటనే. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. పటాన్చెరు జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే. మీడియాపై దాడిని, మీడియాపై దాడిని, మీడియాపై దాడి, మీడియాపై దాడి. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో. మీడియాపై దాడి, మీడియాపై దాడి, మీడియాపై దాడి. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే. మీడియాపై దాడిని, మీడియాపై దాడిని.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో. మీడియాపై దాడి, మీడియాపై దాడి, మీడియాపై దాడి.
వెంటనే శిక్షించాలి మోహన్ బాబును, వెంటనే అరెస్టు చేయాలి మోహన్, అరెస్టు చేయాలి మోహన్ బాబును వెంటనే. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. పటాన్చెరు ఆవాజ్ దో. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
రోజులుగా జల్పల్లిలో మోహన్ బాబు, సినీ నటుడు మోహన్ బాబు ఇంట్లో జరుగుతున్న ఆ గొడవలు, అలా కుటుంబ సభ్యుల మధ్యన జరుగుతున్న ఆ గొడవలను తో పాటు ఆ గొడవలు కాస్త రోడ్డుకెక్కడంతో వాటిని చిత్రీకరించడానికి వెళ్లిన మీడియా సోదరులు టీవీ నైన్ మిత్రుడిపై కూడా, దాంతో పాటు టీవీ ఫైవ్ కెమెరామెన్ మీద దాడి చేసి విచక్షణారహితంగా తన మతి స్థిమితాన్ని కోల్పోయి మోహన్ బాబు ఆ, లోగో లాక్కొని అతనిపై దాడి చేయడము, అతని తలకు గాయాలు కావడం మేము దాన్ని చింతిస్తున్నాము. ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్న ఈ మోహన్ బాబు తన ఎన్నో మంది ఎంతో మంది ఫ్యామిలీల్ని సెట్ చేశాను అని చెప్పుకునే మోహన్ బాబు చిత్రరంగంలో నేనున్నాను, నాకు ఎవరు ఎదురులేదు అనే చెప్పుకునే అహంని ఈ రోజు మీడియాపై చూపించడము సిగ్గు సిగ్గు అని కూడా మేము మీడియా తరఫున చెప్తున్నాము. ఇదే విధంగా గత గత రాత్రి అతను కొట్టిన దెబ్బలకు ఒక మిత్రుడు, మా జర్నలిస్ట్ మిత్రుడు గాయాలపాలై అతను మతి స్థిమితం కోల్పోయే పరిస్థితి ఏర్పడ్డది. అతని వల్ల ఎలాంటి హాని జరిగినా కానీ అతనికి వాళ్ళ కుటుంబాన్ని కూడా అతని మోహన్ బాబుపై క్రిమినల్ చర్యలు చేపట్టి అతనికి రిమాండ్ చేయాల్సిందిగా మేము మీడియా పరంగా డిమాండ్ చేస్తున్నాము. రేపు భవిష్యత్ కాలంలో ఇదే తరాలు ఎవరైనా సరే మా మీడియా మిత్రులపై దాడి చేస్తే మా ఐక్యత అనేది మేము ఈ విధంగానే చాటి చెబుతాము. వాళ్ళపై మేము ప్రతి దాడిలో కూడా దిగడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తున్నాము. ఎవరైనా సరే ఈ నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ ఎంత పెద్ద లీడర్ అయినా, ఎంత పెద్ద పేరు మోసిన మోహన్ బాబు లాంటి వ్యక్తులున్నా, ధనికులున్నా అని వాళ్ళు భయపడే వ్యక్తులం కాదు మేము. మేము మా మీడియా స్వేచ్ఛను కాపాడుకుంటాము. మా భావ స్వేచ్ఛని ప్రభుత్వం కాపాడాలి, మాకు భద్రత కల్పించాలని చెప్పి ఈ ముఖంగా మేము వేడుకుంటున్నాము.
చెప్పన్నా. పైకి పట్టు.
రైటా అన్న? ముందుగా జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ప్రభుత్వాలు ఏవైనప్పటికీ కూడా ప్రభుత్వాలు జర్నలిస్టులకు మేము అనుకూలంగా ఉంటాం, జర్నలిస్టులకు అన్ని రకాల సంక్షేమ పథకాలు ఇస్తాం, జర్నలిస్టులకు సహాయ నిధులు ఇస్తాం అంటున్నారు. కానీ జర్నలిస్టుల మీద దాడులను అరికట్టడానికి ఏ ప్రభుత్వం కూడా భద్రత, జర్నలిస్టుల భద్రత పైన కూడా చాలా మాటలు, చాలా రకాల మాటలు ఇస్తున్నాయి, హామీలు ఇస్తున్నాయి తప్పే ఏది ఏ ప్రభుత్వం కూడా వాటిపైన సరైన రక్షణ చట్టాలు చేయట్లేదు. జర్నలిస్టుల రక్షణ కోసం చట్టాలు తేవాల్సిన ఎంత అవసరం ఉంది. చట్టాలను రూపొందిస్తున్నారు కానీ ఆ చట్టాలను కూడా ఎక్కడ అమలు చేయడం లేదు. ముఖ్యంగా చూస్తే సినీ యాక్టర్లు కూడా చాలాసార్లు చూసాం మనం. గతంలో కూడా ఎంతో మంది సినీ యాక్టర్లు కూడా జర్నలిస్టుల మీద దాడులకు దిగారు. ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఊ అంటే ఊ అంటే కూడా జర్నలిస్టుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులను అరికట్టేందుకు కూడా జర్నలిస్టుల సంఘాలు కూడా ఐక్యంగా పోరాడాలి. మన మధ్యలో ఎలాంటి సంఘాలు ఉన్నప్పటికీ కూడా సంఘాలన్నిటి కూడా సంఘటితంగా పోరాడాలి. అలాగే ముఖ్యంగా చెప్పాలి అని అంటే దేశవ్యాప్తంగా కూడా జర్నలిస్టుల పైన జరుగుతున్న దాడులకు ఒక పటిష్టమైన చట్టాలు తేవాలని కూడా మేము కోరుతున్నాం.
మీడియాపై ఓ సినీ నటుడు దాడి చేసి విలేకరుల్ని గాయపరచడం అమానుషమైన చర్య. దీనిని జర్ పటాన్చెరు జర్నలిస్ట్ యూనియన్ ముక్తకంఠంతో ఖండిస్తుంది. వాస్తవానికి జర్నలిస్టులు అనే వాళ్ళు ప్రపంచానికి తెలియజేయడానికి కోసం వెళ్తూ ఉంటారు. అటువంటి విధులు నిర్వహించే వాళ్ళ పైన ఒక సినీ నటుడుగా ఒక అహంకారంతో దాడి చేయడం అనే దాన్ని ఎవరు కూడా దాన్ని ముభావంగా అంటే ఎవరు దాన్ని ఉపేక్షించరు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుని అతనిపై అతనిపై చర్యలు కఠినమైన చర్యలు తీసుకుని జర్నలిస్టులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
వివేక్, నువ్వు ఒకసారి ఇక్కడ వివేక్ ఇచ్చారు.
నిన్న జర్నలిస్టులపై మోహన్ బాబు చేసిన దాడికి నిరసనగా పటాన్చెరు జర్నలిస్టు నియోజకవర్గ స్థాయి జర్నలిస్టులు ఈ నిరసన కార్యక్రమం వచ్చినందుకు మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిస్టర్ మోహన్ బాబు, మీ ఇంట అంతర్గత సమస్యలు ఏదున్నా మీ ఇంట్లో చూసుకోండి. మీ ప్రెస్టేజ్ అంతా జర్నలిస్టులపై ఇతర ఇతర వ్యక్త పరిస్థితి కరెక్ట్ కాదు. దీన్ని అందరు ముక్త కంఠంతో మనం ఖండిద్దాం. నువ్వు సినిమాల్లోనే రియల్ విలన్వి, అది మర్చిపోయి నేను రియల్ కూడా విలన్ అని నువ్వు భావిస్తున్నట్టున్నావు. అది కరెక్ట్ కాదు. వెంబడే ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకొని అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి, కఠినమైన శిక్ష విధించాలి. ఇంత ఇంత ముందుకే గతంలో సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. ఒక జర్నలిస్టు వాళ్ళ జోలికి వెళ్తే ఏ ఏ విధమైన ఇబ్బందులు పడతాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికైనా ఇలాంటి ఇట్లా దాడులు అనేది మంచి సంస్కృతి కాదు. పూర్తి లోకం, జర్నలిస్ట్ లోకం మొత్తం పూర్తిగా దీన్ని ఖండిస్తుంది. పటాన్చెరు జర్నలిస్టుల తరఫున కూడా మేము ఖండిస్తున్నాం.